హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. ప్రస్తుతం చర్చ అంతా సినిమాలు, పైరసీ, పరిశ్రమ వేల కోట్ల నష్టం, 21,000 కోట్లు అంట. చిత్ర పరిశ్రమ ibommaravi వల్ల 21,000 కోట్లు నష్టానికి గురైందంట తెలుగు చిత్ర పరిశ్రమ. సరే, ఓకే, విందాం. ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, పైరసీ క్యాసెట్ల్లో కానీ, అంటే ఇప్పుడు క్యాసెట్లు లేవనుకోండి, పైరసీ సీడీలు కానీ లేదంటే ఆన్లైన్లో కానీ పైరసీలో సినిమాలు, ఏ సినిమాలు జనం చూస్తారు? పెద్ద హీరోల సినిమాల్ని, క్రేజ్ ఉన్న సినిమాల్ని చూస్తారు. అంతేగా చిన్న సినిమాలను అయితే పట్టించుకోరు. చిన్న సినిమా కూడా ఏదన్నా ఇరగదీసింది, పగలు తీసేసింది అని పేరు వస్తే చూద్దాంలే అని చెప్పేసి చూస్తారు. అంతే తప్ప పెద్ద సినిమాలు తప్ప చిన్న సినిమాల జోలికి రారు. పెద్ద సినిమాలు అంటే బాగా పెద్ద హీరోలు ఉన్న సినిమాలు ఓకే. ఇప్పుడు చిత్ర పరిశ్రమ చెప్తున్న నష్టం అంతా పెద్ద సినిమాల వల్లే కదా వచ్చేది. చిన్న సినిమాల వల్ల పరిశ్రమ, చిన్న సినిమాలు పాప వెళ్ళే లక్షల్లో 70 లక్షలు, 80 లక్షలు, 40 లక్షలు అలా తీసుకుంటారు. దానివల్ల పెద్ద ఇది కాదు ఆ లెక్కల ప్రకారం చూస్తే. ఇప్పుడు ఒక విషయం నాకు క్లారిటీ రాలేదు ఏంటంటే, నాకు రాలేదంటే చిత్ర పరిశ్రమే అడుగుతున్నట్టు అనుకోండి, పోనీ చిత్ర పరిశ్రమే ఈ క్వశ్చన్ ఏంటంటే, ఒక పెద్ద సినిమా తీయంగానే సినిమా తీసేటప్పుడే క్రేజ్, ఆ సినిమా ప్రాజెక్ట్ క్రేజ్ని బట్టి ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్ల దగ్గర నుంచి అడ్వాన్సులు తీసుకుంటారు, మినిమం గ్యారంటీ బేస్లో తీసుకుంటారు, ఓటీటీ రైట్స్ అమ్ముకుంటారు, డిజిటల్ రైట్స్ అమ్ముకుంటారు, ఆడియో రైట్స్ అమ్ముకుంటారు, యూట్యూబ్ రైట్స్ అమ్ముకుంటారు. ఇట్లా ఇన్ని రకాల రైట్స్ అమ్మేసుకుని ఆల్రెడీ మీ డబ్బులు మీరు వెనక్కి తెచ్చేసుకుంటారు. మీకు నష్టం ఎక్కడి నుంచి వస్తుంది? సరే, థియేటర్లోకి రిలీజ్ అయిన తర్వాత పైరసీ అవటం వల్ల కలెక్షన్లు పడిపోయినాయి, దానివల్ల రావట్లేదు అన్నారు. అసలు మీ డబ్బులు మీకు వచ్చేస్తున్నాయి కదా ముందే. థియేటర్లో ఆడితే మీకంత, ఆడకపోతే మీకంత. అసలు మీ ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమే అది కదా. అసలు థియేటర్లో రన్ అనేది అసలు పట్టించుకోవట్లేదు నిర్మాత. సినిమా మనది, మన సినిమా థియేటర్లో ఆడాలి, 4 కాలాల పాఠాలు ఉండాలి, ఏదైనా మౌత్ టాక్ వస్తే ఒక 2 రోజులు మనం వెయిట్ చేస్తే 4వ రోజు నుంచి 3వ రోజు నుంచి పెరుగుతుంది, కలెక్షన్స్ పెరుగుతాయని ఇదివరకు బోల్డ్ సినిమాలు నిరూపించాయి. ఇప్పుడు అసలు నిర్మాతకి సినిమా థియేటర్లోకి సినిమా వెళ్ళింది, పడింది స్క్రీన్ మీద అంటే నాకు సంబంధం లేదన్నట్టు ఉంటాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ని రైట్స్ అమ్ముకుని డబ్బులు సంపాదించేసుకుంటారు. ఇది పెద్ద సినిమాల గురించి చెప్తున్నాను నేను, క్రేజ్ ఉన్న సినిమాల గురించి. మీ డబ్బులు మీకు వెనక్కి వచ్చేస్తున్నాయి, మళ్ళీ మీకు నష్టం ఏంటి? థియేటర్లో అది ఆడకపోతే మీకు పోయేదేంటి? ఆ కొనుక్కున్న యూట్యూబ్ వాడో లేకపోతే ఆడియో వాడో లేకపోతే డిజిటల్ రైట్స్ వాడో ఆడిపోతాడు. దాన్ని నిర్మాతల ఖాతాలో ఎట్లా వేస్తారు నష్టం? వచ్చేసి 21,000 కోట్లు అంట. నాకైతే నిజంగా నవ్వు వచ్చింది. ఎవరికి ఖర్చు పెడుతున్నారు మీరు? కనీసం పబ్లిసిటీ కూడా ఖర్చు పెట్టరు. మీరు నమ్మరు, పబ్లిసిటీ కూడా ఖర్చు పెట్టరు నిర్మాతలు. ఇదివరకు కనీసం యాడ్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ యాడ్లు కూడా లేవు ఎవరికి. చూస్తే చూసుకోండి మీ ఇష్టం, లేకపోతే లేదు అన్నట్టున్నారు. ఇంకా అసలు నష్టం ఎక్కడి నుంచి వస్తుంది?